డిస్ట్రిక్ట్ సెంట్రల్ బ్యాంక్ మాజీ చైర్మన్ వైఎస్ఆర్సీపీ నాయకులు ఆకుల వీర్రాజుకు మాతృవియోగం కలిగింది. డిస్ట్రిక్ట్ సెంట్రల్ బ్యాంక్ మాజీ చైర్మన్ వైఎస్ఆర్సీపీ నాయకులు ఆకుల వీర్రాజు మాతృమూర్తి శ్రీమతి ఈశ్వరమ్మ ఈరోజు ఉదయం స్వర్గస్థులయ్యారు. ఆమె వయసు తొంభై ఎనిమిది సంవత్సరాలు. ప్రముఖ పండ్ల వ్యాపారి కీర్తిశేషులు ఆకుల బాపిరాజు సతీమణి శ్రీమతి ఈశ్వరమ్మ. ఆమెకు ఆకుల వీర్రాజు ప్రథమ కుమారుడు కాగా గంగాధర్రావు, కృష్ణార్జునరావు ముగ్గురు కుమారుల సంతానం. ఆమె భౌతిక కాయాన్ని దానవాయిపేటలోని వారి స్వగృహం వద్ద సందర్శనార్థం ఉంచారు. నగర ప్రముఖులు, వైఎస్ఆర్సీపీ సీజీసీ సభ్యురాలు, కొత్తపేట నియోజకవర్గం పరిశీలకురాలు జక్కంపూడి విజయలక్ష్మి, మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశ్రావు, పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ పంతం కొండలరావు, రుడా మాజీ chairman Medapati Sharmilareddy, Anil Kumar, Venkateswara general market chairman Nandepu Srinivas, మాజీ కార్పొరేటర్లు Isukapalli Srinivas, K V N Babu, Innispeta cooperative bank chairman Kolla Achyutaramarao, మాజీ ఛాంబర్ అధ్యక్షులు అశోక్ కుమార్ జైన్, లక్ష్మీనారాయణ జవ్వార్, కాంగ్రెస్ నాయకులు అంకం గోపి, రామినీడి మురళి, వైసీపీ నాయకులు గొందేసి శ్రీనివాసరెడ్డి, అర్లపల్లి పురుషోత్తం, అయ్యల గోపి, జగన్నాథం వెంకటరెడ్డి, దేవలంక రాము, అడప అనిల్ కుమార్, నామనవాసు, దొండపాటి సత్యంబాబు, తూర్పుగోదావరి టీటీడీ అసోసియేషన్ అధ్యక్షులు జేవీవీ అప్పారెడ్డి, కె సత్యనారాయణ, వరదా కిరణ్, చవాకుల రంగనాథ్, అల్లూరు శేషనారాయణ, ఆకుల చక్రవర్తి, Bodapati Satyanarayana, Rajahmundry urban and rural Y S R C P నాయకులు, లెమన్ మర్చెంట్ అసోసియేషన్ సభ్యులు, ఫ్రూట్ మర్చెంట్స్ అసోసియేషన్ సభ్యులు, నగర కాపు సంఘం సభ్యులు, అనేక మంది నగర ప్రముఖులు ఆమె భౌతికాయాన్ని సందర్శించి నివాళులర్పించారు. కుటుంబ సభ్యులకు సానుభూతిని తెలియజేశారు. మధ్యాహ్నం మూడు గంటలకు ఇన్నీస్పేట కైలాస భూమిలో ఈశ్వరమ్మ భౌతికాయానికి కుటుంబ సభ్యులు అంత్యక్రియలు నిర్వహించారు. డిస్ట్రిక్ట్ సెంట్రల్ బ్యాంక్ మాజీ చైర్మన్ వైఎస్ఆర్సీపీ నాయకులు ఆకుల వీర్రాజు మాతృమూర్తి ఈశ్వరమ్మ స్వర్గస్థులైనందుకు బీసీఎన్ ఛానల్, CCC ఛానల్ యాజమాన్యం, సిబ్బంది సంతాపం వ్యక్తం చేశారు. కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నారు. ఈశ్వరమ్మ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు.